బాధ్యతలు నిర్వర్తించినారు. వారి చరిత్రను చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా మరి సమాజాన్ని చైతన్యవంతం చేయడానికి అనేక కార్యక్రమాలు చేసిన వ్యక్తిగా మనం చెప్పవచ్చు. మా ఆనాడు మా ఉమ్మడి రాష్ట్రంలో మరి ముదిరాజ్ సంఘాన్ని ఏర్పాటు చేసిన గొప్ప వ్యక్తిగా ముదిరాజు మహాసభ అని పేరు పెట్టి నిజాం కాలంలో కూడా ఈరోజు కీర్తిశేషులు కోరివి కృష్ణస్వామి ముదిరాజు గారి వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్న నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయ కోరివి కృష్ణస్వామి గారు ఉమ్మడి రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి మేయర్గా హైదరాబాద్ నగర మున్సిపల్ కార్పొరేషన్కు బాధ్యతలు నిర్వహించిన వ్యక్తిగా మీకు అందరికీ తెలుసు. అంతేకాకుండా వారి జీవితం ఆసాంతం అద్భుతమైన రచనా వ్యాసంగాన్ని కూడా వారు నిర్వర్తించినారు. దానికి సంబంధించిన చరిత్రను కావచ్చు, తెలంగాణ ప్రాంతంలో ఆ రోజు ఇమిడి ఉన్న నిజాం కాలం నాటి చరిత్రని దాన్ని పూర్తిగా గ్రంథస్థం చేయడంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న ట్రైబల్ జాతుల గురించి కూడా అందులో వివరంగా వారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా నిజాం కాలంలో కూడా మరి ఇక్కడ జరుగుతున్న స్వతంత్ర
బండ ప్రకాష్ గారు చేసిన కృషి అనేది మరవలేనిది. కొరివి కృష్ణస్వామి కానివ్వండి, పూజికి అప్పయ్య ముదిరాజు కానివ్వండి, ఖైరతాబాద్ గణేశుని ప్రతిష్టాపించిన రాములు గారు శంకరయ్య గారు కానివ్వండి.